సందర్భంలో మేము అధికారంలోకి వస్తే చేస్తామనే మాట హామీ ఇచ్చినారు రాహుల్ గాంధీ గారు. దేశంలో అధికారంలోకి రాలేకపోయినా తెలంగాణలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా ప్రక్రియ డిసెంబర్లో అధికారంలోకి వస్తే తదుపరి జరిగిన రెండవసారి పార్లమెంటు సమావేశాల్లోనే ఫిబ్రవరి 4వ తేదీ 2024 నాడు కుల సర్వే చేయడానికి నిర్ణయం తీసుకొని ముందుకు పోవడం జరిగింది. మధ్యలో పార్లమెంట్ ఎన్నికలు జరగడం వల్ల కొంత జాప్యమైనప్పటికీ ఒక సైద్ధాంతికంగా, సిద్ధాంతపరంగా, రేపొద్దున న్యాయపరంగా అన్ని రకాల అంశాలను అధిగమించి చర్చల ద్వారా స్టేక్ హోల్డర్స్ను ప్రశ్నావళి తయారు చేసే సందర్భంగా సివిల్ సొసైటీ వాళ్ళను రకరకాల అభిప్రాయాలు అందరితో తీసుకొని ఒక ప్రశ్నావళిని తయారు చేసి 56 ప్రశ్నలు ఉప ప్రశ్నలతో సహా కలిపి ప్రతి 150 ఇండ్లను ఒక గుర్తింపుగా చేసుకొని ఆ ఇంటికి స్టిక్కర్ అతికించి ఒక ఎన్యూమరేటర్ను నియమించుకొని ప్రతి 10 మంది ఎన్యూమరేటర్లకు ఒక పరిశీలకుడు, మండల స్థాయి పరిశీలకులు, జిల్లా స్థాయి పరిశీలకులు, చీఫ్ సెక్రటరీ గారి నేతృత్వంలో ప్లానింగ్ డిపార్ట్మెంట్ పక్షాన బీసీ కమిషన్ సూచన మేరకు ఈ కులగణన జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 3.5 కోట్ల పైన ప్రజలు స్వచ్ఛందంగా ఇచ్చిన సమాచారం ఇవాళ కూడా 80 కోట్లకు సంబంధించిన పేపర్లన్నీ కూడా, కాపీలు అన్నీ కూడా ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. దాని తర్వాత కంప్యూటరీకరణ చేసుకొని సమాచారాన్ని అంతా సేకరించి సబ్ కమిటీ పరిశీలించి సబ్ కమిటీ తర్వాత క్యాబినెట్కి ఇచ్చి క్యాబినెట్ నుంచి దాని తర్వాత సభ లోపల మళ్ళీ 4/2/2025 నాడు చట్టము 3 చట్టము 4 చేసుకొని 42% రిజర్వేషన్కు సంబంధించి అటు విద్యా ఉపాధి అవకాశాల్లో ఇటు స్థానిక సంస్థల్లో ఇవ్వాలనేటువంటి నిర్ణయాన్ని చట్టరూపం తెచ్చి గౌరవ గవర్నర్ గారికి పంపినాం. ఫిబ్రవరిలో పంపినటువంటి బిల్లుల్ని గౌరవ గవర్నర్ గారు ఏప్రిల్ 30, 2025 నాడు గౌరవ రాష్ట్రపతి గారికి అన్ని రకాల న్యాయ సలహాలు తీసుకున్న తర్వాత, లీగల్ స్క్రూటినీ చేసిన తర్వాత గౌరవ రాష్ట్రపతి గారికి పంపినారు. అది గౌరవ రాష్ట్రపతి గారి దగ్గర ఉంది. నిన్న ఢిల్లీకి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ముగ్గురు బలహీన వర్గాల మంత్రులం, పిసిసి ప్రెసిడెంట్ గారు, ఎక్స్పర్ట్ కమిటీ ఖార్గే గారితో, రాహుల్ గాంధీ గారితో సమావేశం సందర్భంలో ఈ అంశాన్ని దేశవ్యాప్తంగా, ఎందుకంటే మన ఆకాంక్ష, రాహుల్ గాంధీ గారి ఆలోచన జితనే ఆబాది ఉతనే హిస్సేదారి అన్న తర్వాత తప్పకుండా దాన్ని అమలు చేయాలనే సందర్భం వచ్చినప్పుడు తెలంగాణలో ఈ దశకు వచ్చినటువంటి ఈ అంశాన్ని మనం క్లియర్ చేయించుకోవాలని పార్టీ మొత్తం ఆల్ ఇండియా కాంగ్రెస్ భాగస్వామ్యం తీసుకొని ఉదయం నిర్ణయించుకున్న ప్రకారంగా దానికన్నా ముందు ఆలోచన చేసిన దాని ప్రకారంగా ఎక్స్పర్ట్ కమిటీ ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి అనేక రకాలుగా ఇచ్చిన సూచనలు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మిగతా ప్రతిపాదనలు, న్యాయపరమైనటువంటి అన్ని అంశాలను పరిశీలించినటువంటి ఉన్న ప్రగతిని ఎక్కడైతే దాటిందో దానిపైన సాయంత్రం దేశం మొత్తం మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలకు సంబంధించినటువంటి ఎంపీలు, ఏఐసిసి నాయకులు, స్వయంగా ఏఐసిసి అధ్యక్షులు ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారితో పాటుగా అందరూ కూడా నిన్న ఇందిరా భవన్ ఏఐసిసి కార్యాలయం లోపల సమావేశం జరగడం, అందులో గౌరవ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షులు, సబ్ కమిటీ చైర్మన్, దాని తదుపరి ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారు మాట్లాడే సందర్భంలో ఒక అద్భుతమైనటువంటి భవిష్యత్తు తెలంగాణ నిర్మాణానికి ప్రణాళిక సిద్ధం చేసింది. ఇది దేశవ్యాప్తంగా జరగాల్సిందే. వాళ్ళు చేస్తారా, వాళ్ళు రాకపోతే మనం వచ్చినట్టు చేస్తామా? వాళ్ళు మనలాగా చేయాలంటే ఊరికేనే తూతూ మంత్రం కాదు, మనకు చేయాలనే మాట చెప్తా ఉన్నారు. ఇదంతా.